హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి సూపర్ డూపర్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా చిన్నపిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి ఎవరికైనా మంచి రెసిపీ అండి ఇదైతే కనుక. ఇంకా ఏంటి అక్క రెసిపీ పేరు చెప్పుకోకుండా ఏదేదో చెప్తున్నావు అనుకోవద్దు. ఈ రెసిపీ వచ్చేసి ragi laddu అండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫైబర్, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, రక్తహీనతను తగ్గిస్తుంది, కండరాలు, ఎముకలు ఇలాంటివన్నీ బలంగా తయారవడానికి అయితే ప్రిపేర్ అవుతూ చేస్తుంది కదా ఈ ragi laddu అనేది. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంక ఇందుకోసం అయితే కనుక 2 కప్పుల రాయిపిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఈ రాయిపిండి ఏ షాపులలోనే దొరుకుతుంది. నేను ఇంట్లోనే మొలక కట్టుకొని ఎప్పటికి రాయిపిండి స్టాక్ పెట్టుకుంటాను. ఆ పిండితో అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంకా రాయిపిండి కలిపేటప్పుడు మనం నార్మల్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్తో కలుపుకున్నామంటే చపాతీ పిండి లాగా వస్తుంది. ఏంటి అంటే రాయిపిండి బంకగా వచ్చి చపాతీ లాగా సాగుతుంది అనమాట. అదే నార్మల్ వాటర్ అయితే అంత బంక అనేది రాదు. సో అందుకనేసి కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకోండి, బంకలాగా వస్తుంది. మనం చపాతీ చేసేటప్పుడు మంచిగా వస్తుంది. సో ఇంక ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మన చపాతీ ముద్దలాగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒట్టి రాయిపిండితో లడ్డూలు అంటే కొంచెం తినలేరు కదా, ఎగుటు కొట్టినట్టు అలా ఉంటుంది కదా. సో అందుకనేసి నేనైతే దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. ఇలా బాదం అండ్ పల్లీలు అయితే యాడ్ చేశాను. ఇంకా కావాలంటే నువ్వులు ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ఇలాంటివి అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ హెల్త్ మంచిదే కాబట్టి. సో ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే కనుక ఓన్లీ బాదం పల్లీలు అయితే యాడ్ చేశాను. ఇవి మరీ ఎక్కువ వేపుకోకుండా కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా మనం తినేటప్పుడు, ఆ స్మెల్ పోయి కొంచెం మనకి అరోమా అదే స్మెల్ అనేది తెలుస్తుంది అనమాట వేగేటప్పుడు. ఆ స్మెల్ వచ్చేంత వరకు వేపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇందుకోసం అయితే రాగిపిండిని మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. సో ఈ విధంగా మనకి కొంచెం జిగటలాగా వస్తుంది. ఒక 10 minutes or 20 minutes నానిన తర్వాత ఒక కవర్ తీసుకొని దానికి నెయ్యి రాసేసి ఇలా కొంచెం మందంగానే చపాతీలాగా ఒత్తేసుకోవాలి. కర్రతో అయినా ఒత్తుకోండి, లేదంటే చేత్తో. నేనైతే ఒక కవర్ పెట్టేసి కొంచెం ఆయిల్ కాకుండా నెయ్యి తీసుకొని చేత్తో కొంచెం మందంగా ఒత్తేసుకొని చపాతీ పిండి చపాతీ ఎలా కాలుస్తాం సో అలాగనే నెయ్యి రాసేసి చపాతీ లాగానే అటు ఇటు మంచిగా నెయ్యి వేస్తూ కాల్చుకోండి. ఎందుకంటే నెయ్యి వేయడం వల్ల నెయ్యి కూడా మనకి హెల్త్ మంచిదే అండి. ఆయిల్ కంటే నెయ్యి చాలా మంచిది కదా. సో అందుకనేసి నేనైతే కనుక నెయ్యే ప్రిపేర్ చేశాను వీటిలోకి. ఇంకా నెయ్యి వేస్తూ ఇలా మంచిగా అటు ఇటు తిప్పుతూ ఒక 5 మినిట్స్ అయితే కాల్చుకోవాలి. ఇంకా అంత పిండిని అయితే కనుక నేను దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో వరకు అయితే చేశాను. చాలా మంచిగా వచ్చే రెసిపీ అయితే కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మంచిది పిల్లలకి, పెద్దలకి, ఎవరైనా కానీ బోన్స్ అనేటివి స్ట్రాంగ్గా అవుతాయి. ఇంకా గర్భిణీ స్త్రీలు తింటే చాలా మంచిది, ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది ragi laddu అనేది. సో ఈ విధంగా చపాతీలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందుకోసం ఒక కప్పున్నర అయితే బెల్లం తీసుకున్నాను. నేను అన్నీ కలిపి పల్లీలు, రాయిపిండి ఇవన్నీ కలిసి దగ్గర దగ్గర 3 కప్పుల వరకు అయింది కదా క్వాంటిటీ. సో దానికోసం నేను ఒక 1.5 కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. ఇంకా బెల్లం తీసుకుంటేనే చాలా మంచిది ఇలాంటి లడ్డూలు ఇలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు. ఇంకా బెల్లంలో ఉన్న ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటాయనేసి డిజాల్వ్ చేసి ఫిల్టర్ చేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసాను. మరి దీనికి పాకం కూడా ఏం అవసరం లేదండి, మనకి లాస్ట్లో చూపిస్తాను అది కూడా. ఇంకా ఆ ప్రాసెస్ అలా ఉండంగా ఇంతలోపు మనం వేయించుకున్న బాదం పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవద్దు. పౌడర్ లాగా చేసుకుంటే అతుక్కుంటుంది, అదే చేతికి అతుక్కుంటుంది, తినేటప్పుడు కూడా అతుక్కపోతుంది. కాబట్టి కొంచెం బరక బరకగా నేను ఇట్లా వీడియోలో చూపించిన విధంగా బరక బరక పట్టుకొని మనకు తినేటప్పుడు అక్కడక్కడ ఈ బాదం ఇవన్నీ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. మరీ చిన్నపిల్లలకి ఇస్తున్నారంటే ఖచ్చితంగా మెత్తగా పట్టేసుకోండి. ఒక 3 years baby అయితే, ఎందుకంటే పళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు నములుకొని తినగలరు. కొంచెం కేర్ఫుల్గా చేసుకొని చిన్నపిల్లలు చేసే వాళ్ళు అయితే కనుక. ఇంకా ఈ విధంగా నేను పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది బెల్లం పాకం వచ్చేసి ఏ పాకం అవసరం లేదు, ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం బుడగల్లాగా వస్తుంది కదా, అప్పుడు మనం ఈ రాగి చపాతీలాగా చేసుకున్నాం కదా, దాన్ని మెత్తగా చేత్తో, ఎందుకంటే రాగిపిండి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి చేత్తో మెత్తగా కదిపేసామంటే ఇలా అయిపోతుంది. డైరెక్ట్గా యాడ్ చేయొచ్చు కదా అనొచ్చు. డైరెక్ట్గా యాడ్ చేస్తే ఉంటలు కట్టి అంత ఏగినట్టు ఉడికినట్టు రాదనమాట, పచ్చి స్మెల్ లాగా వస్తుంది. అందుకనేసి ఇలా చపాతీలాగా చేసి తర్వాత అయితే యాడ్ చేశాను. ఇంకా మొత్తాన్ని రాగిపిండి అదే రాగి ఇది మొత్తం వేసేసి ఇలా మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకోకుండా ఆ నెయ్యి వేసేసి కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకి దగ్గరగా అవుతుందన్నమాట. ముద్దలాగా మనం లడ్డూలు ఎలా కడతామో సేమ్ అదే ప్రాసెస్కి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక 10 minutes are 15 minutes కలుపుతూ ఉండాలా, ఉంటలు కట్టుకోకుండా ఈ రాగిది అనేది. ఇంకా తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న బాదం పల్లీల పౌడర్ అయితే యాడ్ చేసేసి మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసి కలిపామంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా మనకి. అప్పుడు మనకి ఇది లడ్డుకు ప్రిపేర్ అయింది అని మనం అయితే గుర్తుపట్టచ్చండి. ఇంకా ఈ విధంగా మొత్తం అంతా కలిపేసి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాతనే లడ్డు చేసుకోండి, లేదంటే చేతికి అంటుకుపోతుంది. ముందుగానే రాగిపిండి స్టిక్కీనెస్ ఎక్కువ కదా, సో అందుకనేసి పూర్తిగా చల్లారిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా చేతికి రాసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేస్తూ ఉంటే మా వాడైతే కప్పులో వేసుకొని ఒట్టిదే స్పూన్తో తినేసారనమాట. మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చి చాలా బాగుంది మమ్మీ లడ్డు భలే చేసావు డిఫరెంట్గా, ఏం లడ్డు అని అడిగింది. తిని చెప్పు నాన్న ఎలా ఉందంటే చాలా బాగుంది మమ్మీ అనేసి 2 తినేసింది వచ్చి. అంత టేస్టీగా ఉంది, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇందుకోసం అయితే నేను చెప్పాను కదా, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని ఇస్తుంది. పిల్లలకైతే కనుక జ్ఞాపశక్తిని పెంచుతుంది. ఇంకా గర్భిణీ స్త్రీలలో చాలా మంచిది. ఈ రాగులు అంటేనే వేడిని తగ్గించి చలవరం చేస్తుంది కదా. సో అందుకనేసి ragi laddu అనేది ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. ఇంకా ragi laddu, రాగి బూరెలు ఇలా ఎన్నో రెసిపీస్ అయితే ఉంటే ఉంటాయి కదా. సో పిల్లలు స్వీట్గా కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి స్వీట్ రూపంలో ఇలా లడ్డూలు చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది వీడియో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్స్, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.